అపూర్వ శక్తులు రాసినవారు హెచ్ రామశేషారావు గారు. ఒక జమీందారుకు ఒక కొడుకు పుట్టాడు. వాడికి విజయుడని పేరు పెట్టుకున్నారు. వాడి జాతకం చూసి దైవజ్ఞులు, ఈ పిల్లవాడి జాతకంలోని గ్రహస్థితి చూస్తే అపూర్వ శక్తులు కలవాడు అవుతాడని తోస్తున్నది. ఎక్కడికి వెళ్ళినా కీర్తి ప్రతిష్టలు పుష్కలంగా ధనము గడించగల జాతకం అన్నారు. ఈ మాటలు విని జమీందారు సంతోషించి విజయుణ్ణి ఎంతో గారాబంగానూ ఏలోటూ లేకుండానూ పెంచాడు. విజయుడు పెరిగి పెద్దవాడవుతూ ఉంటే తండ్రి వాడిలో ఏవైనా అపూర్వ శక్తులున్నాయేమోనని శ్రద్ధగా గమనించాడు. కాని ఆయనకు అలాంటివేవీ కనపడలేదు. విజయుడు మామూలు పిల్లాడిలాగే కనిపించాడు. వాడిలో ప్రత్యేకమైన తెలివితేటలు కూడా ఉన్నట్టు కనపడలేదు. ఒకప్పుడు కాస్త వివేకంతో మాట్లాడితే మరుక్షణం అజ్ఞానంగా మాట్లాడేవాడు. చెప్పిన మాట ఒకసారి వినేవాడు, మరొకసారి మకురుతనం చేసేవాడు. దైవజ్ఞులు ఇచ్చకాలకు అబద్ధాలాడారని జమీందారు అనుకుని కొడుకుపైన లేనిపోని ఆశలు పెట్టుకోవటం మానుకున్నాడు. ఇంతలో ఒక ఘటన జరిగింది. ఒకరోజు ఉదయం విజయుడు తమ ఆవరణలో ఉన్న మామిడి చెట్టు కింద కూర్చొని పైకి చూస్తూ నోటితో అర్థంలేని ధ్వనులు చేస్తూ ఉండటం వాడి తండ్రి చూశాడు. వీడికేమన్నా మతిపోయిందా ఏమిటి అనుకుంటూ జమీందారు వాణ్ణి సమీపించాడు. ఆయన చెట్టు కిందికి రాగానే చెట్టు కొమ్మలలో నుంచి అనేక పిట్టలు బిలబిలమంటూ ఎగిరిపోయాయి. అయ్యో నాన్నగారు, పిట్టల్ని బెదరగొట్టేశారు అన్నాడు విజయుడు. నువ్వసలెక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు అని తండ్రి అడిగాడు. ఆ పిట్టలతో మాట్లాడుతున్నాను. అవి ఎక్కడెక్కడో తిరిగి చూసిన విశేషాలన్నీ చెబుతున్నాయి. నాకు తెలియని విశేషాలు ఎన్నో వింటున్నాను అన్నాడు విజయుడు. అదెలా సాధ్యంరా, వాటి భాష మనకు తెలియదుగా అన్నాడు తండ్రి. నాకు తెలుస్తుంది నాన్నగారు, నేను వాటితో మాట్లాడగలను కూడా అన్నాడు విజయుడు. వాడు చేస్తున్న అర్థంలేని చప్పుళ్ళు ఆ పిట్టల భాష అయి ఉండాలని జ్యోతిష్కులు చెప్పినట్టే వాడికి పక్షుల భాష అర్థం చేసుకునే అపూర్వ శక్తి సిద్ధించిందని జమీందారుకు అర్థమైంది. విజయుడు ప్రయోజకుడవుతాడన్న మాట కూడా నిజమవుతుంది కదా అని ఆయన ఎంతో సంతోషించాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు జమీందారు భోజనం చేస్తూ ఉంటే విజయుడు ఆయన వెనక నిలబడి విసనకర్రతో విసురుతున్నాడు. బయట పెంపుడు పావురాలు ఎగురుతూ కుర్కుర్ అని గొడవగా అరుస్తున్నాయి. జమీందారు కిటికీలో నుంచి బయట వాలుతూ ఎగురుతూ ఉండే పావురాలను చూసి, ఒరే బాబూ, నీకు పక్షుల భాష తెలుసునంటివే, ఆ పావురాలు ఏం మాట్లాడుకుంటున్నాయో చెప్పు చూద్దాం, అవి రోజూ ఎంత రొద చెయ్యవే అన్నాడు. విజయుడు జంకుతున్నట్టుగా, వద్దులేండి, అవి అనుకునే మాటలు నాకే బాగాలేవు, మీరు వింటే ఆగ్రహిస్తారు అన్నాడు.
వాడా మాట అన్నాక జమీందారుకు పావురాలనే మాట ఏమిటో తెలుసుకోవాలని మరింత ఆత్రం పుట్టుకొచ్చి విజయుడు చెప్పినదాకా విడిచిపెట్టలేదు. మీరు భోంచేస్తుంటే నేనెలా మీకు విసురుతున్నానో, నేను భోజనం చేస్తూ ఉంటే మీరు నాకు అలా విసిరే రోజు వస్తుందని ఆ పావురాలు చెప్పుకుంటున్నాయి అన్నాడు విజయుడు. ఈ మాటలు వినగానే జమీందారుకు ఆగ్రహం వచ్చేసింది. ద్రోహి, నీ మాటలు నేను నమ్మను. పావురాలేమన్నా కేరళ పక్షులా జోస్యం చెప్పటానికి? నీకే ద్రోహబుద్ధి కలిగింది. నేను బతికుండగానే జమీ అంతా కాచేసి నా చేత ఊడిగం చేయించుకుందామని అనుకుంటున్నావు. నా ఇల్లు విడిచి వెళ్ళిపో, మళ్ళీ నా కళ్లకు కనపడకు అని జమీందారు వెర్రికేకలు పెట్టాడు. విజయుడు తండ్రికి మంచిగా చెప్పి చూశాడు. నాకెలాంటి ద్రోహబుద్ధి లేదు. అవి అనుకున్న మాటలే చెప్పాను. ఆ మాటలు మీకెంత కష్టంగా ఉన్నాయో నాకు అంత కష్టంగానే ఉన్నాయి. అందుకే మొదట చెప్పనన్నాను అన్నాడు. అయినా జమీందారు మంకుపట్టు పట్టి విజయుడు తన గ్రామం నుంచి వెళ్ళిపోవాల్సిందే అన్నాడు. నిజానికి విజయుడు ఇల్లు విడిచి వెళ్ళటానికి అట్టే చింతించలేదు. ఎందుకంటే ప్రపంచం చూడాలనే ఉబలాటం పక్షుల ద్వారా వాడికి చాలా కాలంగా కలిగింది. వాటి ద్వారా వాడు ప్రపంచంలోని ఎన్నో వింతలను గురించి విని ఉన్నాడు. వాటిని ప్రత్యక్షంగా చూసే అవకాశం వాడికిప్పుడు దొరికింది. జమీందారు గారి గ్రామం సముద్ర తీరాన ఉన్నది. విజయుడు ఏకంగా సముద్రం దాటి అవతల ఉండే దేశాలు చూడాలని నిశ్చయించాడు. అదృష్టవశాత్తు సముద్రం మీద ప్రయాణమైపోతున్న ఓడ ఒకటి వాడికి తటస్థపడింది. వాడు దానిలో ఎక్కి ప్రయాణమయ్యాడు. ఆ ఓడ విజయుణ్ణి తిన్నగా సింహళానికి చేర్చింది. ఓడ దిగి వాడు కాలినడకన ప్రయాణం సాగించాడు. పోగా పోగా వాడికొక రమ్యమైన పూలతోట, దాని అవతల ఎత్తైన చెట్లు గల తోపు, వాటికి ఎగువగా బంగారు పూత పూసిన కలశాలతో అలంకరించి ఉన్న మేడల శిఖరాలు కనిపించాయి. అదేదో రాజభవనం అయి ఉండాలి అనుకుంటూ విజయుడు పూలతోట మీదుగా తోపు ప్రవేశించాడు. ఎవరో చెట్లు కొడుతున్న చప్పుడు వాడికి వినవచ్చింది. ఈ చప్పుడుతో పాటు వాడికి మరొక ధ్వని కూడా వినవచ్చింది. రాజభవనానికి ఎగువన ఆకాశంలో కొన్ని లక్షల పిచ్చుకలు కిచకిచలాడుతూ ఎగురుతూ ఉండటం కనిపించింది. రాజభవనం సమీపిస్తున్న కొద్దీ ఆ పిచ్చుకల రొద దుర్భరమైంది. విజయుడు ఈ వింత చూసి ఆశ్చర్యపడుతూ తన చెవులను చేతులతో గట్టిగా మూసుకొని ముందుకు సాగాడు. రాజుగారి నౌకరు ఒకడు విజయుణ్ణి చూసి, బాబూ, కాసేపటికే తమరు చెవులు మూసుకున్నారే, రాత్రింబగళ్ళు ఈ రొదతో మేము చచ్చిపోతున్నాము. బయట ఎన్ని పిచ్చుకలున్నాయో అన్ని పిచ్చుకలు రాజభవనం లోపల ఉన్నాయి. వాటిని ఎలా వదిలించుకోవాలో తెలియక మా రాజుగారి మతి పోతున్నది అన్నాడు. ఆ పిచ్చుకల బెడద వదిలించటం తన వలనే కావచ్చునని విజయుడికి తోచింది. వాడు రాజుగారి నౌకరుతో, నన్నొకసారి మీ రాజుగారి దగ్గరకు తీసుకుపోతావా ఏంటి అన్నాడు. నౌకరు విజయుణ్ణి రాజభవనంలోకి తీసుకుపోయాడు. లోపలి నడవలలో వేల కొద్దీ పిచ్చుకల రెక్కలు తపతపా కొట్టుకుంటూ నానా గొడవ చేసేస్తున్నాయి. రాజుగారు ఒంటరిగా ఒక గదిలో కూర్చున్నారు. పిచ్చుకలు రాకుండా ఆ గది కిటికీలన్నీ మూశారు. ద్వారం కూడా మూసి అక్కడ ఒక మనిషిని కాపలా ఉంచారు. విజయుడి కోసం ద్వారం తెరిచినప్పుడు ఒక చొరవైన పిచ్చుక గదిలోకి రానే వచ్చింది. విజయుడు రాజుగారితో, మహారాజా, మీకు పట్టుకున్న ఈ పిచ్చుకల బెడద చూస్తున్నాను. దీన్ని వదలకొట్టటం చేతనైతే నా ఒక్కడికే చేత కావాలి అన్నాడు. ఈ మాట వినగానే రాజుగారి ముఖం విప్పారింది. నీవు ఈ ఉపకారమే చేస్తే నీ రుణం ఉంచుకోను సరికదా, యావజ్జీవం నీకు కృతజ్ఞుణ్ణై ఉంటాను. కాని ఎవరి వల్ల కాని ఈ పని నీ వల్ల ఎలా అవుతుంది అని ఆయన అడిగాడు. మహారాజా, ఈ పిచ్చుకలు ఇలా పెచ్చుమీరి ప్రవర్తించటానికేదో కారణం ఉండి ఉంటుంది. అవి ఎందుకో మీ మీద పగపట్టి ఇలా చేస్తున్నాయి. నాకు పక్షి భాష తెలుసు. వాటి కోప కారణం నేను వాటి ద్వారానే తెలుసుకుంటాను. అప్పుడు మీరు వాటిని సమాధానపరచటానికి తగిన యత్నం చేయవచ్చు అంటూ విజయుడు తన వెనకగా రాజుగారి గదిలోకి చొరబడిన పక్షితో మాట్లాడి రాజుగారికేసి తిరిగి, ఇదేమి పెద్ద సమస్య కాదు మహారాజా. మీరు తోపుల్లో చెట్లన్నిటినీ కొట్టేయమని ఆజ్ఞ ఇచ్చారట. ఆ చెట్లపై గూళ్ళు పెట్టుకుని నివసించే ఈ పక్షులకు కోపం వచ్చి ఆగడానికి పూనుకున్నాయి. చెట్లను కొట్టే ప్రయత్నం విరమించండి, ఇవి మిమ్మల్ని బాధించవు అన్నాడు. రాజుగారు చెట్లు నరకటం మాన్పించాడు. పిచ్చుకలు ఆయనను బాధించటం మానాయి. రాజుగారు విజయుడికి ఒక పెద్ద ఓడ, అంతులేని బంగారము, నౌకర్లు బహుకరించాడు. ఆ ఓడలో ప్రయాణిస్తూ విజయుడు అనేక రాజుల వద్దకు వెళ్ళాడు. పక్షుల మూలంగా ఎవ్వరికీ తెలియని లోకవార్తలు అతనికి తెలియటం వల్ల అతను వెళ్ళిన చోటనల్లా గొప్ప గౌరవం లభించింది, సన్మానాలు దొరికాయి. ఈ విధంగా పదేళ్ల కాలం దేశాటన చేసి విజయుడు ఏ వర్తకులు సంపాదించలేనంత సంపద సంపాదించాడు. చివరకు అతనికి ఇంటిపైన గాలి మళ్ళింది. అతను తన ఓడలో స్వదేశానికి తిరిగి వచ్చి తన గ్రామానికి సమీపంగా రేవులో లంగరు దించాడు. ఎవడో మహాధనికుడైన వర్తకుడు తమ రేవులో దిగాడని జమీందారుకు తెలిసింది. ఆ మహావ్యక్తి తన కొడుకేనని తెలియక జమీందారు స్వయంగా వచ్చి విజయుణ్ణి తన ఇంటికి విందుకు పిలిచాడు. అతని బంధువర్గమంతా విందు భోజనానికి కూర్చున్నారు. అంత చిన్నతనంలోనే అంత ధనము, అంత లోకజ్ఞానము, వివేకము సంపాదించిన తన అతిథిపై జమీందారుకు ఎక్కడలేని గౌరవం ఏర్పడింది. ఆయన విసనకర్ర తీసుకుని తన అతిథికి విసరసాగాడు. అది చూడగానే విజయుడు పక్కున నవ్వాడు. జమీందారు అతన్ని ఆశ్చర్యంతో చూసి, ఎందుకు నవ్వుతున్నారు అని అడిగాడు. నన్ను గుర్తుపట్టలేదా నాన్నగారు? ఆ రోజు పావురాలన్న మాటలు ఎలా నిజమయ్యాయో చూశారా? నేను విజయుణ్ణి అన్నాడు విజయుడు.
జమీందారు తన కొడుకు ఇంతవాడైనందుకు, తిరిగి తన వద్దకు వచ్చినందుకు పరమానందం చెంది అతన్ని కౌగిలించుకుని ఆనందబాష్పాలు రాల్చాడు. విజయుడి రాకకు బంధువర్గమంతా సంతోషించింది. విజయుడు వివాహం చేసుకుని తండ్రి ఎంటనే సుఖంగా ఉన్నాడు. బేతాళ కథలు వరప్రసాదం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ అద్భుత ప్రభావాన్ని సంపాదించగోరి ఈ నిశిరాత్రి వేళ ఇంతగా శ్రమపడుతున్నావో కాని ఆ ప్రభావం చేతికి అందాక దాన్ని కాస్త ఉత్పలుడికిలాగా విడిచిపుచ్చకు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఉత్పలుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. నర్మదా తీరాన అరణ్య ప్రాంతంలో ఉత్పలుడు వాడి తల్లి నివసించేవారు. ఉత్పలుడు అరణ్యంలోకి వెళ్లి కాయలు, పళ్ళు, దుంపలు, తేనె మొదలైనవి తెచ్చేవాడు. వాటితో తల్లి కొడుకులు పొట్ట నింపుకొని పేద జీవితం గడుపుతూ ఉండేవారు. ఉత్పలుడికి స్నేహితులెవరూ లేరు. అందుచేత వాడొక కుక్కను ఒక పిల్లిని చేరతీసి అస్తమానము వాటిని వెంట తీసుకుని వెళుతూ ఉండేవాడు. మనకే తిండికి జరగకుండా ఉంటే ఈ జంతువులు కూడా ఏమిట్రా అని తల్లి వాణ్ణి కోప్పడేది. కాని వాటి వల్ల తల్లి కొడుకులకు నిజానికి లాభమే కలుగుతూ ఉండేది. కుక్క కుందేళ్లను, పొదలలో ఉండే పక్షులను వేటాడి తెచ్చేది. వాళ్ళు తమ ఇంట్లో నిల్వ ఉంచుకునే దుంపలు మొదలైన ఆహార పదార్థాలు ఎలుకల పాలు కాకుండా పిల్లి కాపాడేది. తనకున్న స్నేహితులా రెండే కనుక ఉత్పలుడు అస్తమానము వాటితో మాట్లాడేవాడు. అవి జవాబు చెప్పలేకపోయినా వాడు చెప్పేది అర్థం చేసుకునేవి. ఒకనాడు ఉత్పలుడు అరణ్యంలో దూరంగా ఉన్న ఒక గ్రామం కేసి వెళ్ళాడు. అక్కడ గ్రామస్తులు కొంత అడవి కొట్టేసి పంటలకు అనుకూలంగా ఒక మైదానం తయారు చేశారు. ఆ మైదానం నిండా చాలా ఎత్తున గడ్డి పెరిగింది. గ్రామస్తులు ఆ గడ్డిని కోస్తున్నారు. కొంతమేర గడ్డిని వదిలేసి దాని చుట్టూ శుభ్రం చేస్తూ ఉండటం చూసి ఉత్పలుడు, ఆ మేర గడ్డి కొయ్యరేం అని అడిగాడు. అందులోకి పాము దూరింది. దగ్గరికి పోతే ఏం చేస్తుందోనని భయంగా ఉంది అన్నారు గ్రామస్తులు. ఉత్పలుడికి ఏ జంతువు భయమూ లేదు. వాడు అరణ్యంలో అన్ని రకాల జంతువులను రోజూ చూస్తూనే ఉంటాడు. వాటి పట్ల వాడికి స్నేహభావమే తప్ప భయం కాని కోపం కాని లేదు. అందుచేత వాడు దట్టంగా ఉన్న గడ్డి దుబ్బును సమీపించి, పాము పాము బయటకురా, మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. మరుక్షణమే ఒక అందమైన పాము గడ్డి దుబ్బుల మధ్య నుంచి వాడి వద్దకు వచ్చింది. ఉత్పలుడు దాన్ని తన మెడకు చుట్టేసుకుని ఇంటికి తీసుకుపోయాడు. కుక్కలు పిల్లులు చాలక పాములను కూడా ఇంటికి చేరుస్తున్నావట్రా అన్నది తల్లి. మంచి పాములే, దానికి నేనంటే ఎంతో ఇష్టం అన్నాడు ఉత్పలుడు. రోజులు గడుస్తున్న కొద్దీ పాములో ఉత్సాహం మందగించటం గమనించి ఉత్పలుడు, అంతకంతకు మన్నుతిన్న పాములా అయిపోతున్నావేమిటి? ఏమిటి నీకు పట్టుకున్న బెంగ అన్నాడు.
కుక్కతోనూ పిల్లితోనూ మాట్లాడినట్టే పాముతో కూడా వాడు మాట్లాడాడే కాని అది మనిషి భాషలో తనకు జవాబు చెబుతుందని వాడనుకోలేదు. నేనొక నాగరాజు కొడుకును. మా తండ్రి తలలో మణిగల గొప్ప నాగుడు. ఆ కారణం చేత నాగులకు రాజు. మా తండ్రి తల మీద ఉండే మణి తీర్చలేని కోరికంటూ ఉండదు. అలాంటి మణి ప్రపంచంలో మరే పాముకు లేదు. నేనొకనాడు సాటి నాగయువకులతో ఆడుకుంటూ ఉండగా గరుత్మంతుడు మమ్మల్ని చూసి రివ్వున బాణంలాగా దిగి వచ్చాడు. నేను తప్ప మిగిలిన నాగులందరూ గరుత్మంతుడికి అందకుండా తప్పించుకున్నారు. నన్ను గరుత్మంతుడు కాళ్లతో తన్నుకొని ఎగురుతూ ఇటుగా వచ్చాడు. గరుత్మంతుడు ఏమరుపాటుగా ఉన్న సమయంలో నేను అతని కాలిగోళ్ల నుంచి జారి గడ్డి దుబ్బుల్లో పడ్డాను. మా ఇంటికి పోవాలని ఉన్నది, కాని ఒంటరిగా పోలేను. దారి చాలా భయంకరమైనది, అపాయకరమైనదీను అన్నది పాము. ఈ సంగతి ఇన్నాళ్లకు చెప్పావు కావేం? దిగులు పడకు, నిన్ను నేను ఎలాగైనా మీ ఇంటికి చేరుస్తాను అని ఉత్పలుడు నాగయువరాజును మెడలో వేసుకుని బయలుదేరాడు. సూటిగా ఉత్తరంగా వెళ్ళమని పాము అన్నది. ఉత్పలుడు చాలా రోజులు ప్రయాణం చేశాడు. కొంత దూరం వెళ్ళాక దారి మహాభయంకరంగా తయారైంది. దారికి ఊబి ముళ్ల డొంకలు అడ్డొచ్చాయి. తిండి లేదు. అతడెన్నడూ కనీ విని ఎరుగని కీటకాలు అతని పైన మూగి రక్తం పీల్చాయి. అన్ని కష్టాలు సహిస్తూ ఉత్పలుడు నాగరాజుండే ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ అతి భయంకరమైన పాములెన్నో అతనికి కనిపించాయి. కాని అవేవీ అతని జోలికి రాలేదు. అతని మెడలో ఉన్న పాము వాటితో ఏదో మాట్లాడింది. ఒక విశాలమైన ఊబి మైదానం మధ్య నాగరాజుండే భవనం ఉన్నది. అది ఎంతో అందంగానూ ఎండలో ధగధగలాడుతున్నది. ఉత్పలుడు నాగరాజును ఆయన నెత్తిన ఉండే మణిని చూశాడు. అది సూర్యుడిలాగా కాంతులు వెదజల్లుతున్నది. తన కొడుకు తిరిగి దొరికినందుకు పరమానందం పొంది నాగరాజు ఉత్పలుణ్ణి ఏం కావాలో కోరుకోమన్నాడు. మీ శిరోమణినివ్వండి అన్నాడు ఉత్పలుడు. వాడు అప్పటిదాకా జీవితంలో అసంతృప్తి అన్నది ఏనాడు పొందనప్పటికీ ఆ మణితో తీరని కోరిక అంటూ ఉండదని తెలిసినాక దాని సహాయంతో తీర్చుకోదగిన కోరికలెన్నో వాడిలో పుట్టుకొచ్చాయి. నాగరాజు కొంచెం ఆలోచించి, నా మణిని అలాగే ఇస్తాను, కాని ఏనాడు నీకిది ఉపయోగపడదని తోస్తే ఆనాడు నాకు దీన్ని తిరిగి ఇచ్చేస్తానని మాట ఇయ్యి అన్నాడు. ఉత్పలుడు సరేనని నాగరాజు వద్ద మణిపుచ్చుకుని తాను మరుక్షణంలోనే ఇంటి వద్ద ఉండాలని కోరుకున్నాడు. వాడి కోరిక సిద్ధించింది. మణిప్రభావం చేత తినటానికి మంచి రుచికరమైన ఆహారము, కట్టటానికి వెలలేని బట్టలు సమస్తము అమిరాయి. ఇప్పుడు వాడు రోజూ అరణ్యంలోకి పోయి అవి ఇవి తేనవసరం లేదు. అయినా ఉత్పలుడికి ఏదో అసంతృప్తి పట్టుకున్నది. వాడికిప్పుడు అరణ్య జీవితమంటే రోత పుట్టింది. ప్రపంచంలో గొప్ప నగరాలున్నాయి, రాజభవనాలున్నాయి, ఎంతో నాగరికత ఉన్నది.
తన చేతిలో మణి ఉండగా తాను ఆటవికుడల్లే ఎందుకు జీవించాలి అనిపించింది. అందుచేత వాడు దివ్యమైన వస్త్రాభరణాలు ధరించి మేలుజాతి గుర్రాన్ని ఎక్కి మణిని వెంట పెట్టుకుని బయలుదేరాడు. వాడు తిన్నగా తమ దేశాన్ని ఏలే రాజుగారి ఇంటికి వెళ్ళాడు. వాడి అట్టహాసం చూసి రాజు వాడికి బ్రహ్మాండమైన స్వాగతం ఇచ్చాడు. అయితే రాజుగారి కూతురు, కొలువులో ఉండే ఉద్యోగులు కూడా కొద్ది క్షణాల్లోనే ఉత్పలుడు సంస్కారహీనుడైన ఆటవికుడని కనిపెట్టేశారు. ఉత్పలుడు కొద్ది రోజుల పాటు రాజుగారికి అతిథిగా ఉన్న మీదట ఒకనాడు రాజుతో, మీ కుమార్తెను పెళ్లాడదామనుకుంటున్నాను అన్నాడు. ఈ మాటకు రాజు నిర్ఘాంతపోయాడు. వాడి ధైర్యానికి ఏమనాలో ఆయనకు తోచలేదు. ఇన్నాళ్లుగా తన అతిథిగా ఉన్నవాడితో కుండ పగిలేటట్టు మాట్లాడటం బాగుండదనిపించి ఆయన, ఇక్కడికి మూడు మైళ్ల దూరాన ఒక కొండ ఉన్నది తెలుసు కదా, దాని చుట్టూ ముప్పై వేల ఎకరాల ఊబి ఉన్నది. ఆ కొండను సగం వరకు భూమిలోకి దించి దానిపైన ఒక చలువరాతి కోట కట్టి చుట్టూ ఉండే ఊబి భూమిని పంట భూమిగా చేసినట్టయితే నువ్వు కోరినట్టు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే వెయ్యి జన్మలు తలకిందుగా తపస్సు చేయాలి సుమా అని అర్థం వచ్చేటట్టు చెప్పాననుకున్నాడు రాజు. కాని ఉత్పలుడు అలా అర్థం చేసుకోలేదు. రాజకుమార్తెను తాను పెళ్లాడటానికి అది షరతుగా భావించి అలాగే చేస్తాను, అదెంత పని అన్నాడు. సభలో అందరూ చాటుగా నవ్వుకున్నారు. కాని మర్నాడు ఉత్పలుడు రాజసభలో, మీరు చెప్పినదంతా చేసేశాను, మీ అమ్మాయికి నాకు పెళ్లి ఏర్పాటు చేయించండి అన్నాడు. రాజు ఆయన సభలోని వాళ్లు తెల్లబోయారు. అందరూ కలిసి బయలుదేరి వెళ్లారు. కొండ ఎత్తు సగమైంది. దానిపైన అందమైన పాలరాతి కోట ఉన్నది. కొండ చుట్టూ ఊబికి బదులు ఏపుగా ఎదిగిన పైరుతో సహా సుక్షేత్రమైన పొలాలున్నాయి. రాజుకు అన్నమాట నిలబెట్టుకోక తప్పలేదు. రాజకుమార్తె కూడా ఉత్పలుణ్ణి పెళ్లాడటానికి సమ్మతించింది. ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. కాని ఉత్పలుడికి అనుకున్న సుఖం దక్కలేదు. అతన్ని రాజకుమార్తె, నువ్వు ఆటవికుడివి, అనాగరికుడివి, నీకెలాంటి పాండిత్యమూ లేదు అని దెప్పి పొడవసాగింది. వాటన్నిటితోనూ ఏం పని? నా దగ్గర ఏది కావాలంటే అది సాధించే శక్తి ఉన్నది. అందుచేత నా భార్యవైన నీకే లోటు రాదు అన్నాడు ఉత్పలుడు. ఈ శక్తి నీకెలా వచ్చింది? అది మంచి శక్తో చెడ్డ శక్తో నాకెలా తెలుస్తుంది అన్నది రాజకుమార్తె. ఉత్పలుడామెకు తన వద్ద ఉన్న మణిని చూపించి దాని ప్రభావం తెలిపాడు. ఆమె అది చూసి చాలా సంతోషించినట్టు నటించింది. ఆ మణి సంపాదించినందుకు అతన్ని ఎంతో మెచ్చుకొని ఆ రాత్రి అతనికి ఆమె స్వయంగా వడ్డన చేసి భోజనంలో మత్తుమందు పెట్టేసింది. భోజనం చేస్తూనే ఉత్పలుడు ఒళ్ళు తెలియని మత్తులో పడిపోయాడు. రాజకుమార్తె అతని దగ్గర ఉండే మణిని సంగ్రహించి, ఈ పీడాకారపు మొగుడు పోవాలి, అతను దీని ప్రభావంతో సంపాదించినదంతా పోవాలి అని కోరుకున్నది.
మర్నాడు ఉత్పలుడికి స్పృహ తెలిసేసరికి వాడు అరణ్య ప్రాంతంలో తన సొంత గుడిసెలో ఉన్నాడు. ఆ గుడిసెలో కుక్క, పిల్లి మాత్రమే ఉన్నాయి. అతని తల్లి కొద్ది రోజుల క్రితం చనిపోయింది. అతనికి మొదట తన పరిస్థితి ఏమీ అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించిన మీదట రాజకుమార్తె తనను మోసం చేసిందని, తన మణిని కాజేసిందని అతను తెలుసుకున్నాడు. తన కష్టాలు చెప్పుకునేటందుకు పిల్లి, కుక్క తప్ప అతనికింకెవరూ లేరు. అంచేత వాటితోనే అంతా చెప్పుకున్నాడు. ఆ రాత్రే పిల్లి, కుక్క బయలుదేరి రాజభవనానికి వెళ్ళాయి. భవనం చుట్టూ కోట ఉన్నది. కోట చుట్టూ అగడ్తా ఉన్నది. అగడ్త మీద వంతెన ఉన్నది. కాని దానిమీదకి వెళ్ళేసరికి కాపలావాడు కుక్కను పిల్లిని తరిమేశాడు. రెండూ అగడ్తా వెనక భాగానికి వెళ్ళాయి. కుక్క పిల్లిని తన వీపు మీద కూర్చోపెట్టుకుని అగడ్త ఈదింది. రెండూ కోట లోపలికి చేరాక పిల్లి రాజభవనం ప్రవేశించి గదులన్నీ తిరిగి రాజకుమార్తె పడుకుని ఉన్న గది చేరుకున్నది. మణిని తన చేతిలో పెట్టుకుని రాజకుమార్తె నిద్రపోతున్నది. పిల్లి బయటకు వెళ్ళి ఒక ఎలుకను పట్టుకుని తెచ్చి రాజకుమార్తె మీద వేసింది. ఎలుక కిచకిచలాడుతూ మీదిగా పరిగెత్తేసరికి రాజకుమార్తె గాబరాపడి లేచింది. ఆమె చేతిలో ఉన్న మణి కాస్త కింద పడింది. పిల్లి దాన్ని నోట కరచుకుని మెరుపులాగా మాయమైంది. కుక్క పిల్లి వెనకటలాగే అగడ్తా ఈది తెల్లవారేసరికి ఇంటికి చేరుకుని మణిని తమ యజమానికందించాయి. ప్రపంచంలో మీ ఇద్దరే నాకున్న నిజమైన ఆప్తులు అని ఉత్పలుడు వాటిని మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నాడు. తర్వాత అతను రాజుగారి వద్దకు వెళ్ళి రాజకుమార్తె తనకు చేసిన మోసం చెప్పాడు. అది నీ భార్య, నీ ఇష్టం వచ్చినట్టు శిక్షించు అన్నాడు ఆయన. ఆమె మనస్ఫూర్తిగా, నాకు భార్య కాలేదు, మాది పెళ్ళే కాదు, ఆమెకు నచ్చిన నాగరికుణ్ణి చూసి పెళ్లి చేసేయండి, ఆ మాట చెప్పటానికే వచ్చాను అన్నాడు ఉత్పలుడు. అతను మణి సహాయంతో తన కుక్కను పిల్లిని వెంటపెట్టుకుని నాగరాజుండే చోటు చేరుకున్నాడు. అతను నాగరాజుకు మణిని తిరిగి ఇచ్చేసి, నాకింకా ఈ మణితో పనిలేదు, నా స్నేహితులైన ఈ కుక్కను పిల్లిని వెంట పెట్టుకుని ఎటైనా సంచారం వెళ్లాలన్న కోరిక తప్ప నాకింకే కోరిక లేదు అన్నాడు. అలా అయితే మీరు ముగ్గురు మా దగ్గరే ఉండిపోండి, మావాడు కూడా అస్తమానము నిన్ను గురించే తలుచుకుంటున్నాడు అన్నాడు నాగరాజు. ఆయన మాట తీసేయలేక ఉత్పలుడు తన కుక్కతోనూ పిల్లితోనూ నాగరాజ్యంలోనే ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ఉత్పలుడు తన చేతికి తిరిగి వచ్చిన మణిని ఆధారం చేసుకుని అంతులేని సుఖాలు అనుభవించటానికి బదులుగా ఆ మణిని తీసుకుపోయి నాగరాజుకు తిరిగి ఎందుకిచ్చేశాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆ మణి ఎన్ని కోరికలను సిద్ధింపచేసినా ఉత్పలుడి సుఖాన్ని సంతోషాన్ని పెంచలేదు. అతని కోరికలను అసంతృప్తిని మాత్రమే పెంచింది.
కోరికలు పెరిగిపోవటం చేతనే అతను తన నిజమైన ఆప్తులైన తల్లిని, కుక్కను, పిల్లిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు. తల్లి చనిపోయే సమయంలో అయినా దగ్గర లేడు. అంతేకాక ఆ మణి మానవ స్వభావాన్ని మార్చలేదు. ఎంత సంపద ఉన్నా అతని ఆటవిక మనస్తత్వము, అనాగరికత మారలేదు. అదేవిధంగా ఆ మణి రాజకుమార్తెను అతనికి భార్యగా చేసింది కాని ఆమె మనసును, హృదయాన్ని అతనికేసి మళ్లించలేకపోయింది. ఈ విషయాలన్నీ గ్రహించే ఉత్పలుడు ఆ మణిని నాగరాజుకు తిరిగి ఇచ్చేశాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.